కేబిఆర్ న్యూస్ కి స్వాగతం నూతన సంవత్సరం శుభాకాంక్షలు ప్రజలకు పాత్రికేయులకు అందరికి రెండు వేల ఇరవై హృదయపూర్వక శుభాకాంక్షలు ఈ రోజు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి క్యాలెండర్ ను ఆదోని ఎంహెచ్పిఎస్ కార్యాలయంలో రాష్ట్ర కార్యదర్శి నూర్ అహ్మద్ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని అతిపెద్ద మసీద్ అయిన ఆదోని షాహీ జామియా మసీద్ కదీబ్ జునైద్ అలీ హాష్మి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది చరిత్ర మరిచిన ముస్లిం స్వాతంత్ర సమర యోధుల ఫోటోలతో ప్రచురించబడిన క్యాలెండర్ తయారు చేయించడం ఎంహెచ్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మహమ్మద్ ఫారూక్ షుబ్లీ దార్శనికతను నిదర్శనం ఈ కార్యక్రమంలో ఎంహెచ్పిఎస్ నాయకులు వసీం సాహెబ్ బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా కర్నూలు జిల్లా కార్యదర్శి రామలింగ ఎస్ఎస్డి పట్టణ అధ్యక్షులు రోషన్ ఎంహెచ్పిఎస్ సంతే కండ్లూరు ఇన్ఛార్జ్ సద్దాం హుసేన్ మరియు యువ నాయకులు పాల్గొన్నారు السلام علیکم ورحمۃ اللہ وبرکاتہ اکرام آج جو کیلنڈر کا رسم خدرا ہوا ہے اللہ اسے قبول فرمائے نور صاحب جو ہمارے یہ خدمتیں کرتے رہتے ہیں اللہ ان کی خدمتوں کو قبول فرمائے یہ کیلنڈر کا معاملہ بھی ایسا ہے جیسے کہ ہمارا وقت چاند اور سورج سے ہوتا ہے چاند کو دیکھ کے تاریخ نکال دی جاتی ہے چاند سے محرم سفر ربی رول یہ حملے عیدوں کے بھی نکالے جاتے ہیں اور چاند سے نماز کی اوقات نکالے جاتے ہیں اللہ جو آج کیلنڈر دیا گیا ہے شائع کیا گیا ہے اللہ اسے خبر فرمائے یہ کیلنڈر جہاں بھی رکھے جائے گا اس میں دیکھے جائیں گا تو جنوری فیوری کا ہر مہینے کے تاریخ ملتے جائیں گی اللہ ہر گھر میں اس کیلنڈر کو

వ్యవస్థాపక అధ్యక్షులు మొహమ్మద్ ఫారూక్ షుబ్లీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆధ్వనిలో మరి ఎంహెచ్ఎస్ క్యాలెండర్ను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అతిపెద్ద మసీద్ అయినటువంటి ఆధ్వని షాయ జమీ మసీద్ యొక్క ఖదీప్ సాబ్ అలీ అష్మి గారు ఈరోజు ఈ యొక్క క్యాలెండర్ ఓపెన్ కావడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం వారికి అందరి తరఫున ఎంహెచ్ఎస్ నాయకుల తరఫున కార్యకర్తలు ఆధునిక ప్రదర్శన తరఫున వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మరి అందాన్ని విజయ లైఫ్లో కూడా మాకోసం రావడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాము అదేవిధంగా ఈ గమేష్ బేస్ క్యాలెండర్ ప్రత్యేకత ఏమంటే ఇందులో మరి ఎంతోమంది ముస్లిం ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే స్వాతంత్రం కోసం తన ప్రాణాలను అర్పించారో తన ధనమాన ప్రాణాలను అర్పించారో వారి ఫోటోలను గుర్తించడం అనేది వారి క్షిప్రి గారి యొక్క దార్శనిధ్యకు నిదర్శనం ఎందుకంటే మరి నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ఇండియా ఎప్పుడైతే మనకు ఫ్రీడమ్ వచ్చిందో అప్పటి నుంచి ముస్లిం ఫ్రీడమ్ ఫైటర్స్కు అసలు గుర్తింపు లేకుండా పోయింది మరి ఈ మధ్య కాలంలో మరి సయ్యద్ నసీర్ అహ్మద్ లాంటి ఒక రైటర్స్ కావచ్చు చాలామంది ముస్లిం మేధావుల యొక్క కృషితో ముస్లిం ఎవరైతే ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారో వారందరి యొక్క పేర్లు వారి వివరాలు ముందుకు వస్తున్నాయి అంతేందుకు మరి జ్యోతిబా పూలే గారు వారి భార్య సావిత్రి పూలే గారు వారికి స్కూల్ పెట్టుకోవడానికి స్థలం ఇచ్చింది కూడా ఒక ముస్లిం మహిమ ఫాతిమా సేకర్ అని మనం చేస్తున్నాం మరి ఇలాంటి మహనీయుల యొక్క చరిత్రను బయటకు తీసిన తర్వాత వారి చరిత్రను ప్రజలకు తెలియజేయాలి ఈ విధంగా మనం హిందూ ముస్లిం మధ్య సమస్య సామరస్య కోసం ప్రయత్నించాలని చెప్పి మరి ఫారూక్ గారు ప్రయత్నించడం అనేది చాలా మృతావాహము ఆవరించిగా విషయము మరి ఈ యొక్క మహమ్మద్ ఫారూక్ గారు మాకు ఇచ్చిన స్ఫూర్తితో ఆధుని ముస్లిం మైనారిటీ సమస్యలు తీర్చడానికి అదేవిధంగా ఆధ్వన్ డివిజన్ కాకుండా ప్రతి చోట ముస్లిం హక్కుల కోసం పోరాడుతూ హిందూ ముస్లిం క్రైస్తవ అన్ని మతాల మధ్య ఒక సోదర భావన పెంపొందించకు పనిచేస్తుంది ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను అది మన వెంట ఉన్న నాయకులు కూడా సమాజం కోసం ఎంతో కొంత చేస్తూ ముందుకు వెళ్తున్నారు కాబట్టి వారు కూడా ఈ స్ఫూర్తితో ముందుకు సాగాలని పిలుపుస్తున్నాము ధన్యవాదాలు నా పేరు నూర్ అహ్మద్ ఎంహెచ్ఎస్ రాష్ట్ర కార్యదర్శి ఈరోజు మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి క్యాలెండర్ సమావేశానికి విడుదల సమావేశానికి ఇచ్చేసినటువంటి అన్నగారికి ఆ యొక్క ధన్యవాదములు ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఎన్నో సంఘాలు ఎంతోమంది కుల వివక్షతకు గురవుతున్నారు ఏ కులంలోనైనా కానీ ఏ మతంలో మారినప్పటికీ వారి కులంతో పాటు వారు వివక్షతకు గురవుతున్నారు అలాంటి గురు గురవుతున్నటువంటి వారికి మేల్కొలుపుగా వాళ్ళని చైతన్యవంతం చేయాలని మహాత్మా జ్యోతిరావు పులే పులే చేసినటువంటి ప్రయత్నంలో ఫాతిమా షేక్ గారు ఎంతో కృషి చేసినారు వాళ్ళని గుర్తించుకోకుండా మనము ఇది వదిలిపెట్టేసినాము కాబట్టి ఈ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో తప్పకుండా ఎవరైతే ఈ దేశంలో అభివృద్ధి కోసం పాడుపడినటువంటి ముస్లిం మైనారిటీ క్రిస్టియన్ మైనారిటీ అదేవిధంగా బుద్ధిస్ట్ మైనారిటీల్లో కూడా ఎంతోమంది ఇలాంటివి చేశారు వాళ్ళని కూడా వెలుగులోకి తీసుకురావడానికి మన ఫారూక్ సుబ్లీ సార్ గారు చేసినటువంటి ప్రయత్నంలో మా వంతుగా సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ నా పేరు రామలింగయ్య జై భీమ్ జై భారత్